ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ సద్గురు అంతర్ముఖానంద వేదవ్యాస భట్టారక జగద్గురు శ్రీకృష్ణ పరం బ్రహ్మణే నమః. రోజు గురు పౌర్ణిమ, ఆషాఢ శుద్ధ పౌర్ణమి. ఎందుకంటే వ్యాస మహర్షి జన్మతిథి కాబట్టి మనం దీన్ని గురు పౌర్ణమిగా జరుపుకుంటున్నాం. వేదవ్యాస మహర్షి మనకి ఆధ్యాత్మిక వారసత్వాన్ని, ఆధ్యాత్మిక జ్ఞానాన్ని అందించి మనకి మన ధర్మంలో ఉన్న గురువు భగవంతునికి భక్తునికి మధ్యన ఒక సంధానకర్తగా ఉండి ఒక ఆధ్యాత్మిక వారసత్వాన్ని మిగిల్చి వెళ్ళారు కాబట్టి ఆయన్ని ఒక గురువుగా భావిస్తాం మనం అందరం కూడా. అందరికీ కూడా అతనే గురువుగా, అతని పరంపర నుంచి వచ్చిన గురువులందరూ కూడా వేదవ్యాస స్వరూపులే అన్నట్టుగా మనం భావించి వ్యాస పౌర్ణమి రోజున గురువు నుండి మనం తీసుకునే ఆశీర్వాదాలన్నీ కూడా ఒక అందరి కరుణా కటాక్షాలు మనకి పొంది మనం ఉన్నత స్థితిలోకి వెళ్తాం కాబట్టి ఇది గురు పౌర్ణమిగా చెప్పుకుంటున్నాం. గురు అంటే గు అనే అక్షరం అంధకారాన్ని, రు అనే అక్షరం వెలుగును సూచిస్తాయి కదా మనకి. మనలో అజ్ఞాన అంధకారాలను తొలగించే బాధ్యత మన గురువే తీసుకుంటారు కాబట్టి మనం గురువుకి ప్రధాన స్థానం ఇచ్చాము. మాతా పితల తర్వాత ఆ స్థానంలో గురువును కూడా నిలబెట్టుకుని మనం చెప్పుకుంటాము. గురు పౌర్ణమి రోజు వ్యాస మహర్షిని తలుచుకుని ఆయన రచించిన ఏ గ్రంథం చదివినా కూడా చాలా మంచిది. మనకి గురుపీఠానికి అంతటికి ఆద్యులు నారాయణుణ్ణి, సదాశివుణ్ణి, బ్రహ్మదేవుణ్ణి, వశిష్ఠుల వారిని, శక్తిముని, పరాశరుడిని, వ్యాసుల వారిని, శుక మహర్షిని, గౌడపాదుల్ని, గౌన్పాదాత్పదుల్ని, శంకరాచార్యుల వారిని ఇట్లా అందరినీ తలుచుకుని పూజిస్తే విశేష ఫలం లభిస్తుంది. అంతేకాకుండా ఆ స్వరూపులంతా మన గురువులోనే చూసుకుని ఆ గురువుల్ని ఆశీర్వచనాలతోటి మనం ఇంకా ముందుకు ఎదుగుతాము. నిజానికి వ్యాసుడు అనేది ఒక పదవి పేరు. ఇది ప్రతి ద్వాపర యుగంలో కూడా ఒక వ్యాసుడు ఉద్భవిస్తాడు. సాక్షాత్తు ఆ శ్రీమన్నారాయణుడే వ్యాసుడిగా అవతరిస్తాడు. ఈ అనంతంలో కాలచక్రంలో ధర్మం కృతయుగంలో 4 పాదాలుగాను, త్రేతాయుగంలో 3 పాదాలతోనూ, ద్వాపర యుగంలో 2 పాదాలతో, ఈ కలియుగంలో ఒక పాదంలో నడుస్తుంది. ఈ వశిష్ఠ మహామునికి ముని మనమడు, శక్తి మహామునికి మనమడు, పరాశరునికి పుత్రుడు, శుకమహర్షికి జనకుడు. ఒక అటువంటి నిర్మలుడు తపము అనే ధనరాశి కలిగిన ఈ వ్యాసుల వారికి నమస్కారం చేసుకోవాలి ఈరోజు. ఈ ఆది గురువు వేదవ్యాసుల వారు, వ్యాసుల వారు పుట్టినరోజే గురు పౌర్ణమిగా, వ్యాస పౌర్ణమిగా మనం చెప్పుకుంటాం అన్నమాట. ఎందుకంటే నారాయణ స్వరూపమే వేదవ్యాసుల వారు కాబట్టి అందుకే అతన్ని అపర నారాయణుని పిలుస్తామన్నమాట. ఎందుకంటే అతను వేద విభజన చేసి మనకందరికీ అష్టాదశ పురాణాలు, భారత భాగవతాలు అన్ని అందించిన వారు ఈ వ్యాసుల వారే కాబట్టి వ్యాస మహర్షి అంటే ఒక వ్యక్తి మాత్రమే కాదు, ప్రతి ద్వాపర యుగంలో కూడా ఒక వ్యాసుడు ఉద్భవిస్తాడు.
మనం ప్రస్తుతం ఉన్నది 28వ యుగంలో వ్యాసుడు కృష్ణ ద్వైపాయనుడు కాలంలో ఉన్నాం. ఇదివరకు వ్యాసపీఠాలు చాలా ఉన్నాయి. ఇప్పుడు 28వ యుగంలో ఈ వ్యాసుడు కృష్ణ ద్వైపాయనుడు కాలంలో గురించి చెప్పుకుంటున్నాం. ఈ 28వ వ్యాసుడు కృష్ణ ద్వైపాయనుడు అనుకున్నాం కదా. అతను జన్మించిన తిథి ఆషాఢ శుద్ధ పౌర్ణమి, అందుకే గురు పౌర్ణమిగా జరుపుకుంటున్నాం అనుకున్నాం కదా. ఇది ఇతనే లోకానంతటికీ కూడా జ్ఞానాన్ని అందించి మనకు ఆధ్యాత్మికంగా అన్ని విధాలుగా ఎన్నో ఎన్నో ఎదగటానికి అవకాశం ఇచ్చారు కాబట్టి ఆయనదే ఆ జన్మతిథినే మనం గురు పౌర్ణమిగా జరుపుకోవడం ఒక ఆచారంగా జరిగింది. ఇతడు పరాశర మహర్షికి మత్స్యగంధి సత్యవతికి నల్లని రంగుతో ఒక ద్వీపంలో జన్మించాడు. ఇతనే కృష్ణ ద్వైపాయనుడు అంటాం కదా. ఇతని పేరు పుట్టగానే కూడా ఇతను పుట్టగానే చేతిలో కమండలము దండం ధరించి తపస్సు చేసుకోవడానికి వెళ్తానని తల్లి మత్స్యగంధికి అనుమతితో తపస్సు వెళ్ళి తపోధనుడు అతను కృష్ణ ద్వైపాయనుడిగా అని చెప్పుకుంటాం. ఇతను 4 వేదాలను విభజించి లోకాలకు అందించాడని పురాణాలు చెబుతున్నాయి కదా. పూర్వం సోమకాసురుడు వేదాలని సముద్రంలో దాచేస్తే శ్రీ మహావిష్ణువు మత్స్యావతారంలో ఆ వేదాలను తీసుకొచ్చాడు. అలా వచ్చిన వేదాలు ఒకదానితో ఒకటి కలిసి కలగాపులకం అయిపోగా వాటిని వ్యాస మహర్షి విడదీసి విభజించి 4 వేదాలుగా లోకానికి అందించాడు. వేదరాశి నిత్య కర్మల్లో క్రతువుల్లో వాడే ఉపయోగాలను బట్టి రుక్కు, యజుర్, సామ, అథర్వణ వేదాలుగా విభజించి అతను ఒక వేదవ్యాసుడైనాడు. ఆ తర్వాత బ్రహ్మదేవుని ఆజ్ఞతో విఘ్నేశ్వరుడు రాయగా ఒక వేదసారాన్నంతా చేర్చి పంచమ వేదంగా ప్రసిద్ధికెక్కిన భారత ఇతిహాసాన్ని గ్రంథస్థం చేశాడు. అంతేకాదు భాగవతాన్ని, అష్టాదశ పురాణాలని కూడా మనకు అందించాడు. సాక్షాత్తు శ్రీ మహావిష్ణు అవతారంగా భావించే వ్యాస భగవానుగాను ఒక ఆది గురుగాను భావిస్తారు. మనం విష్ణు సహస్రనామాల్లో కూడా చెప్పుకుంటాం. వ్యాసం వశిష్ఠ నప్తారం శక్తేహ పౌత్రమ కల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధం. వ్యాసాయ విష్ణు రూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. జ్ఞానశక్తి సమారూఢః తత్వమాలా విభూషితః భుక్తిముక్తి ప్రదాతా చ తస్మై శ్రీ గురవే నమః. నమోస్తుతే వ్యాస విశాల బుద్ధే పుల్లారవిందాయత పత్రనేత్ర వినత్వయా భారత తైలపూర్ణః ప్రజ్వాలితో జ్ఞానమాయా ప్రదీపః. నగురోరధికం తత్వం నగురోరధికం తపః తత్వజ్ఞానాత్ పరం నాస్తి తస్మై శ్రీ గురవే.
గురవే నమః. గురువిని మించిన తత్వం, తపస్సు, జ్ఞానం వేరొకటి లేవు. ఈ శ్లోకాలు తప్పనిసరిగా ఈరోజు వినాలని మంచిది. వ్యాసాయ విష్ణు రూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనితయే వాసిష్ఠాయ నమో నమః. ఇట్లా వ్యాసునికి విష్ణువుకి అభేదం చెప్పబడింది. వేదవ్యాసుడు అనంతంగా ఉన్న వేదాలను విభజించి పైలుడని శిష్యునికి వృక్ సంహితను, వైశంపాయనుకు యజు సంహితను, జైమినికి సామ సంహితను, సుమంతనుకి అధర్వణ సంహితను బోధించి లోకంలో వ్యాప్తి చేయండి అని ఆదేశించాడు. వ్యాసుడు వేదాలను విభజించడమే కాకుండా అష్టాదశ పురాణాల్ని, ఉప పురాణాల్ని రచించాడు. బ్రహ్మసూత్రాల్ని వివరించాడు. వాటిని తిరిగి శంకర భగవత్పాదులు మనకి మానవాళికి మళ్ళీ రాశారు శంకర భాష్యం అని. ఇక్కడ భారత భాగవతాల్ని రచించారు ఆయన. అతను తాను గ్రంథస్థం చేసిన పురాణ ఇతిహాసాలన్నీ కూడా సూతునికి తెలియజేసి ప్రచారం చేయించారు. అట్లా వ్యాస భగవాను అనుగ్రహం వల్ల ఈ జ్ఞానం అనేది విస్తరించి విశ్వవ్యాప్తం అయింది. సూత మహాముని ఒక ప్రధాన ప్రచారకుడై అందరికీ అందించారు ఆయన. అట్లనే వ్యాస మహర్షికి పుత్రుని కోసం శివుని తపస్సు చేసి ఆ ఘృతాచి అనే అప్సరస వల్ల బ్రహ్మజ్ఞానైన శుకుడు జన్మించాడు. దానివల్లే వ్యాసం వశిష్ఠాప్తారం శక్తేహ పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధం ఇట్లా చెప్పుకుంటాం కదా. వశిష్ఠుని అయిన మునిమనముడైన కల్మషరహితుడైన శక్తికి మనుముడైన పరాశరుని కుమారుడైన శుకమహర్షి తండ్రి అయిన వ్యాస మహర్షి నీకు వందనమని చెప్పుకుంటాం కదా. ఇట్లా వ్యాసో నారాయణో హరిహని వ్యాస భగవానులు సప్త చిరంజీవులు ఒకరని, అలాగే బ్రహ్మ వ్యాసుని కోరికను అనుసరించి గుర్తించి వ్యాసకి రచనకి గణపతే నీకు సహకరిస్తారని చెప్పగా గణపతిని అడగగా ఆ వేద ధర్మాలు అన్ని ప్రతిపాదిస్తూ కూడా వేదవ్యాసుడు చెప్తా ఉంటే 4 వేదాల సారాన్ని పంచమ వేదమే అనే మనం చెప్పుకునే మహాభారతం ఆ విఘ్నేశ్వరుడు రాయగానే మనకు వచ్చింది. ఈ వ్యాస మహర్షి వల్లే కురువంశం అభివృద్ధి చెందింది. ఎట్లా అంటే తల్లి కోరికపై ధృతరాష్ట్రుని, అంబాలికను, పాండురాజుని, అంబిక దాసికి విదురుని ప్రసాదించాడు. కలియుగంలో మానవులు అంత అంత వేదాలన్నీ అర్థం కావు కాబట్టి, అవి వేదాన్ని అధ్యయనం చేయలేరు కాబట్టి, అర్థం చేసుకోలేరు కాబట్టి దాన్ని వేదం అంటే అసలు ఏంటి, ఎలా తయారు చేసిందంటే స్వయంగా భగవంతుని ముఖతోగా వెలువడిందే ఈ వేదం. అందుకే అతన్ని వేద పురుషుడు అంటాం. వేదంలో విషయాలన్నీ కూడా ఉన్నాయి, ఎక్కడా లేవు. ఇవన్నీ కూడా ఏదో కలకపులగంగా ఏకరూపంలో ఉంటాయి కాబట్టి దీన్ని కలియుగంలో ఉన్న జనులకు అర్థం చేసుకోలేరని భగవానుడే ప్రతి ద్వాపర యుగంలోనూ వ్యాసుడిగా అవతరించి వేదాలని విభజిస్తాడు. మన అందరికీ అర్థమయ్యే అవకాశం కోసం వేదంలోని విశేషాలు ఇతిహాస పురాణాల ద్వారా లోకానికి అందిస్తారు. అక్కడ జరిగిన గాథలు, గత కల్పాల్లో జరిగిన చరిత్రలు, సృష్టికి పూర్వం అనేక సృష్టిల్లో జరిగిన విశ్వం యొక్క పూర్వ వృత్తాంతం మన పురాణాల్లో నిగూఢంగా నిక్షిప్తమైపోయి ఉన్నాయి. ఎవరు వాటిని అర్థం చేసుకోవాలన్నా, ఇతరులకు చెప్పాలన్నా కూడా, అంతరార్థాలతో బోధించాలన్నా కూడా వ్యాస మహర్షి అనుగ్రహం తప్పనిసరిగా అవసరం మనకి. ఆయన అంశని తలుచుకుని ఒక మనం ఈ పురాణ గాథల్ని చెప్పుకుంటే కూడా మనకు అర్థమవుతుంది అని. అందుకే ఈ వ్యాస పౌర్ణమి రోజున కంపల్సరిగా వ్యాస పూజ చేసుకుని గురువుల అనుగ్రహాన్ని పొందుతామట. ఈ మొదట ఈ వ్యాస పూర్ణిమని ఆదిలో శంకరాచార్యులే ఏర్పాటు చేశారని చెప్తారన్నమాట. హిందూ మతంలో గురువు అనేది భక్తునికి భగవంతునికి మధ్య ఒక సంధానకర్తగా భావిస్తాం కాబట్టి ఇదంతా వేదవ్యాసుడు మానవ జాతి అంతటికీ కూడా మంచి ఆధ్యాత్మిక వారసత్వాన్ని మిగిల్చి వెళ్ళాడు కాబట్టి ఆయన్నే మనం మానవాళి అంతటికీ కూడా ఒక గురువుగా భావిస్తాము. మనకందరికీ గురువు వేదవ్యాస మహర్షే. ఇంక ఈరోజు దత్తాత్రేయ స్వామిని, మేధా దక్షిణామూర్తిని, శంకరాచార్యుల్ని, ఇంకా రమణ మహర్షి, ఇట్లా అందరు గురువుల్ని, ఎంత జగద్గురువులైనా కూడా ప్రకృతి నుండి గురువుల్ని గ్రహించానని దత్త గురువు అంతటి వారే చెప్పారు. అంటే మనం ప్రతి గురువు నుంచి ఒక ఆశీర్వాదాలు తీసుకుని ప్రతి వాళ్ళ నుంచి జ్ఞానం పొందమని ఇక్కడ శ్రీకృష్ణ పరమాత్మ ఆవిర్భవించిన వేద వంశానికి మూల పురుషుడైన యదు అనే మహారాజు ఒకప్పుడు శ్రీ అవదత్త దత్తస్వామిని దర్శనం లభించితే, స్వామి నాకు ధర్మాన్ని ఆశ్రయించి ఉండటం వల్ల మీకు ఈ స్థితి లభించింది, ఈ దయతో నాకు ఉపదేశించిన అభ్యర్థించేటప్పుడు అంతటి దత్తస్వామి కూడా ఈ లోకాన్ని విస్తృతంగా పరిశీలించాను, ఎందరెందరో గురువుల నుండి రవంత జ్ఞానాన్ని సంపాదించాను, నాకు 24 గురువులు ఉన్నారని అంతటి దత్తప్రభువే చెప్పారు. అంటే మనం ప్రతి వాళ్ళని ఒక జ్ఞానాన్ని పొందుతూ ముందుకు వెళ్ళి అందరి ఆశీర్వచనాలు తీసుకోవాలి. దత్తాత్రేయ స్వామికి 24 గురువులు ఎవరంటే, ఒకటి భూమి, 2 వాయువు, ఆకాశము, నీరు, అగ్ని, ఇవే పంచభూతాలు. పంచభూతాలే కాకుండా సూర్యుడు, చంద్రుడు, పావురాలు, అజగరం అంటే కొండ చిలువ, సముద్రము, మిడత, తుమ్మెద, గజము, మధుహారి అంటే తేనెటీగ, లేడి, చాప, పింగళ అంటే ఒక వేశ్య గురించి, లకుముకి పిట్ట అంటే కురరము, బాలుడు, బాలిక, శరకారుడు, సర్పము, సాలీడు, పురుగు, ఇవన్నిటిని గురించి కూడా గ్రహించానని చెప్పారు ఆయన. భూమి నుంచి ఏంటి క్షమ, పరోపకారత్వం అని, వాయు నుండి నిషంగత్వము, నిర్లేపత్వం అని, ఆకాశం నుండి సర్వవ్యాపకతత్వం అని, జలం నుండి ఒక నిర్మలత్వం, మాధుర్యం, స్నిగ్ధత్వం అని, అగ్ని నుంచి తేజస్సు, ఈశ్వరతత్వం అని, సూర్యుడి నుంచి జలగ్రాహి, జలత్యాగము, లోక బాంధవుడతడు, సర్వలోకాలకు అతడొక్కడే అని. చంద్రుడి నుంచి వృద్ధి క్షయాల రూపుడని, పెరుగుతాడు తగ్గుతాడు కదా. అట్టివి షడ్భావ వికారాలు దేహానికే గాని తనకు ఆత్మకు కావని చంద్రుడు నేర్పించాడని. పావురాల జంట నుంచి కామక్రోధాలకు వశమైనచో ఆత్మానురాగం కోల్పోతారని గ్రహించానని. అజగరము నుంచి దైవికంగా లభించిన దానికి తృప్తి చెంది ఆత్మనిష్ట కలడై ఉంటుందని. సముద్రం నుంచి తనలో దేన్ని ఉంచుకోదు, అపవిత్రమైనది కల్మషమైనది అనగా అడియోగాతత్వం కలది. కామాన్ని వికారాన్ని కూడా తనలో చేరనవదు, తన మనోభావాన్ని బయటికి పొక్కనియ్యదు. అట్లా సముద్రం నుంచని. మిడత నుంచి మృత్యురూపమైన మోహమనడి జ్వాలాగ్నికి బలి అవ్వటం, సుఖమన తలంపుతో మృత్యురూపం పొందుతుంది. ఆ లైట్ దగ్గరికి వెళ్ళి చనిపోద్ది కదా, అట్లా దాని నుంచి అట్లా ఉండకూడదని. తేనెటీగ నుంచి ఏ పువ్వును కూడా బాధించకుండా తను పొందాల్సిన దానిని మధురమును పొంది జీవిస్తుంది. అట్లనే యోగి కూడా ఎవరిని నొప్పించకుండా ఒక భిక్ష గ్రహించి పోషించుకుంటాడంట. ప్రతి పుష్పాన్ని వదలకు ఉండటం అనేది ఏంటంటే ముని ప్రతి శాస్త్రాన్ని అధ్యయనం చేయటం, నేర్పుతో దాని సారాన్ని గ్రహించటం. కానీ కూడబెట్టిన మధు సంపద రేపటికి ఉంచుకుంటే అది పరుల సొత్తు అవుతుందని గ్రహించి అది సొత్తవునని గ్రహించదన్నమాట, దాచుకుంటది. అందుకే ముని తాను పొందిన భిక్ష మరునాటికి ఉంచుకున్నాడనమాట. అది గ్రహించి అట్లా ఉంచుకోకూడదని చెప్పి ఉంచుకోడంట. ఉంచుకున్నా కూడా అది పనికిరానిది అవుతుంది కదా అని ఆ భిక్ష ఆ రోజు ఆ రోజే తింటారని. మధురము తేనెటీగ తీసుకుని దాచుకుంటది కానీ తినదు కదా అది అట్లా. గజం నుంచి ఏంటి, తానెంత బలిష్టమైనదో అంటే అంత మృత్యురూపమగు మోహం కలది, అనగా స్త్రీ లౌల్యం కలదని. ఆ మోహంలో పడి తాను ఇతరులకు వశమవుతుంది. మధుహారి నుంచి ఇతరులు కూడబెట్టుకున్న వస్తువు మధువును లోభం చేత న్యాయాన్యాయాలు లెక్కించక అపహరించువాడు నీచుడని. లేడి నుంచి అమాయకత్వంలో సంగీత మోజుతో వేటగానికి చిక్కుతుంది. ఋష్య శృంగముని సంగీత నాట్యాలకు భ్రమిసి మాయవలలో పడ్డాడు. అట్లానే చేప నుంచి ఎరకు అంటే ఇది వానపాము కట్టేస్తే జిహ్వ చాహల్యాలకి పడిపోద్దన్నమాట. అలా ఇంద్రియ నిగ్రహం కోల్పోయి గాలాన చిక్కుతుందని. జిహ్వ కానరాని దొంగ కదా అని. పింగళ నుంచి ధనాశతో కాలాహరణం, భౌతిక వాంఛకు శరీరాన్ని భ్రష్టత్వమునర్చుకునుట అని. కురరము నుంచి తనకు ప్రియమైనది ఇతరులకు ప్రియమైనదని లెక్కించక పోటీపడుటలో పొందు సుఖము. బాలుడు నుంచి యోగితో సమానుడు, పాపపుణ్యాలు ఎరగనివాడు, భగవత్ప్రాప్తి వల్ల నిరర్జముడై ఉంటాడని. కన్యక నుంచి తనకున్న లేమిని కనబరచకుండా కుటుంబ గౌరవాన్ని కాపాడుకుంటుంది. శరకాలుడు నుంచి ఏకాగ్రతను సాధించాడు. సర్పము నుంచి ఈ శరీరం క్షణభంగురమని తనకంటూ ఒక గృహము ఏర్పరచుకోదు.
సాలెపురుగు నుంచి పరబ్రహ్మతత్వం తెలియను. సృష్టి లయములు క్రియాస్వరూపని. పురుగు నుంచి రొద చేస్తున్న తుమ్మెదనే చూస్తూ మనసంతయు ఆ తుమ్మెద వైపు లగ్నమనుచినా కొంతసేపటికి తాను ఆ తుమ్మెద రూపం పొందుతుంది. అనగా భక్తుడు దేనిపై లగ్నమనొచ్చునో అటుల భగవత్ రూపధారి అవుతాడు. ఉదాహరణకు శ్రీ భరతుడంట, శ్రీరాముని తమ్ముడు. అలాగే ప్రతి అణువు గురువే అని, తనలో మనస్సే తన గురువని కూడా చాటాడు అవధూత శ్రీ దత్తాత్రేయులమాట. ఇక్కడ ఆచార్యులు గురువులు జ్ఞానంతో పాటు సదా అనుష్ఠానాన్ని కలిగి ఉండాలని, అటువంటి ఆచార్యులకు చక్రవర్తి అయినప్పటికీ తల వంచవలసిందే అని చెప్పారు. ఓం శ్రీ గురుభ్యో నమః. పరమ గురుభ్యో నమః. పరమ గురుమండలికి సమస్త గురువులందరికీ ప్రణామాలు చేస్తూ ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం సర్వగురుభ్యో నమః. సర్వ ఋషిభ్యో నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. గురువులందరి అనుగ్రహం మనపై కురిపించాలని పరమాత్మ. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.